ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఫోను స్వాధీనమా లేదా ఫోను నీ స్వాధీనమా? మా మందిరంకి వచ్చేటువంటి ప్రియ బిడ్డలతో నేను చెప్తా ఉంటాను, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. దేవుని మందిరమునకు పోవునప్పుడు, జీవము గల దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన అంతటినీ జాగ్రత్తగా చూచుకోమని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కనుక ఫోన్ సైలెంట్లో పెట్టండి లేదా స్విచ్ ఆఫ్ చేయండి. ఇవి రెండూ చేయకపోతే ఫోన్ వస్తే ఎత్తకండి, ఎత్తేయండి, పీడబోతుందని చెప్తాను. ఎందుకనంటే అరిచేయంత ఫోను ఆరడుగుల ఆకారము కలిగినటువంటి మనిషిని ఆటాడిస్తుంటే ఎటుపోతుందండి జ్ఞానం? జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. నీవు కూర్చొని మాట్లాడితివి, నడుచుకుంటూ మాట్లాడితివి, పడుకొని మాట్లాడితివి, ప్రయాణిస్తూ మాట్లాడితివి, ప్రతి స్థలమందు మాట్లాడితివి, ఆఖరికి ఆరాధన చేసే దేవుని మందిరంలో కూడా మాట్లాడుతున్నావంటే నువ్వు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నావో, ఎంత గౌరవిస్తున్నావో, ఎంత ఆయనను ఆనందింప చేస్తున్నావో దీని ద్వారా అర్థమవుతా ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, గ్రహించి గమనించి మన ప్రవర్తనను దేవుని మందిరంలో జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.